Good evening all. పెద్దలు నాగబాబు గారికి, సాయి కుమార్ గారికి, ఇక్కడ విచ్చేసిన ముగ్గురు హీరోలు వరుణ్ తేజ్, సాయిధరమ్ తేజ్ గారికి, శేష్ గారికి, మా ప్రొడ్యూసర్ నిహారిక గారికి <laughs> first all the best, director Venky గారికి, ఆది గారికి, అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. మీరు ఇప్పుడు విన్న పాట ముందు అనుదీప్తో నాకు హనుమాన్లో రాశాను అనమాట, హనుమాన్లో టైటిల్ సాంగ్. సో తర్వాత తను ఒకరోజు ట్యూన్ పంపించాడు, మీరు ఒకసారి విని నాకు చెప్పండి అంటే వినగానే ఇమీడియట్గా రైటింగ్ this అని చెప్పాను. ఇంకా అసలు కమర్షియల్స్ ఇంకేం మాట్లాడలేదు. సో తను కాన్సెప్ట్ డైరెక్టర్ చెప్పినప్పుడు ఈ పాట అంటే నేను ఇది ఎప్పటికి నిలిచిపోయేలా రాయాలని ముందు అనుకోలేదు, బట్ నాకు గుర్తొచ్చింది గుర్తుకొస్తున్నాయి సాంగ్, తర్వాత హ్యాపీ డేస్, ఆ రెండు పాటల పక్కన ఈ పాటకి ప్లేస్ దొరికితే చాలు అనుకొని నేను అంటే మనం అందరం ఏ ఏదో ఒకరోజు చిన్న చిన్న పల్లెటూళ్ళలోంచో లేకపోతే టౌన్లోంచి ఇక్కడికి వచ్చి సెటిల్ అయిన వాళ్ళమే అందరం. సో విన్న ప్రతి ఒక్కరికి ఊరు గుర్తు రావాలి. ఎన్ని కోట్లున్న అమ్మమ్మ మనం ఇంటికి వెళ్ళినప్పుడు సరదాగా సమ్మర్లో ఒక వంద రూపాయలు ఇస్తే అది ఇచ్చే ఆనందం వేరు. సో ఇవన్నీ నేను కలెక్ట్ చేసుకొని ఈ సాంగ్ రాయడం జరిగింది. సో వచ్చిన రెస్పాన్స్ చూస్తే డెఫినెట్గా నేను అంటే నేను చేసిన కృషి అంటే తగ్గ ఫలితం లభించింది అనిపించింది. సో తర్వాత ఇంకొక పాట కూడా వంశీ నాకు సిచ్యువేషన్ చెప్పి రాయించారు. అది ఇంతకంటే బాగుంటుంది, బట్ అది కథ ప్రకారంగా రివీల్ చేయకూడదు, అందుకే ఇప్పుడు రిలీజ్ చేయట్లేరు అది. సో సినిమా రిలీజ్ అయిన తర్వాత ఆ పాటను కూడా ఈ పాట అంత పెద్ద హిట్ చేస్తారని నమ్ముతూ thank you Anudeep, thanks for giving me this beautiful tune.
Thank you so much sir, thank you.
And ఈరోజు ఈవినింగ్ ఇక్కడ పర్ఫామ్ చేసిన సింగర్స్కి, మ్యూజిక్ డైరెక్టర్స్కి, పర్ఫామ్ చేసిన వీళ్ళందరికీ, ఆర్టిస్టులందరికీ కూడా,
అందరూ మన సినిమాకి వీళ్ళే పర్ అన్నీ వర్క్ చేశాను sir. Full full music team ఇది.
యా వీళ్ళు టూ అవర్స్ నుంచి పాపం నించొని పాడుతున్నారు. Thank you all, thank you all. Cinema August ninth అందరూ థియేటర్లకు వెళ్ళి చూస్తారని, పెద్ద హిట్ చేస్తారని. మా నిహారికకి డబ్బులు వస్తే ఇంకా ఇలాగే సినిమాలు తీస్తుంటుంది కాబట్టి అందరు థియేటర్కి వెళ్ళి పెద్ద హిట్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you all.
Sir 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 thank you so much. And Ritesh చాలా బాగా పాడారు. మూవీలో Originally పాడింది కార్తిక్, బట్ ఈరోజు మీరు కూడా చాలా బ్యూటిఫుల్గా పాడారు.
Thank you. Yeah yeah thank.
Yeah I forgot Karthik గుర్తు చేసిన thank you అండి.
ఎస్,
కార్తిక్ రీసెంట్గా ఎక్కడికి వెళ్ళినా అడిగా పాడుతున్నాడు, దానికి ఫుల్ టోటల్ ఎంతమంది ఉంటే అంతమంది పాడుతున్నారు.
అవును,
సో తను అడిగా నేనే రాశాను అనమాట, అంటే సెల్ఫ్ ప్రమోషన్. సో తర్వాత ఈ సాంగ్ రికార్డ్ చేస్తున్నప్పుడు తను థియేటర్లోంచి బయటకు వచ్చి, రికార్డింగ్ థియేటర్లోంచి బయటకు వచ్చి, దేవుడు కనిపిస్తే ఆ లైన్ ఉంది కదా, మళ్ళీ వెళ్తాం మేమంతా చిన్ననాటికే, అసలు ఏడుపు వచ్చేసింది నాకు కానీ లిటరల్గా ఏడ్చాడు తను. సో మీనింగ్ చెప్పిన తర్వాత, so that was a beautiful experience with Karthik also. తను ఎక్కడ లైవ్కి వెళ్ళినా కూడా ఇప్పటి నుంచి ఈ పాట కూడా ఆ లిస్ట్లో ఉంటుంది అని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను.
సూపర్ అండి. అండ్ ఈరోజు నాస్టాలజిక్ రైడ్లోకి వెళ్తున్నాం, ఊరు వెళ్తున్నాం కాబట్టి రిటర్న్ గిఫ్ట్స్ కూడా ఇస్తున్నాం. ఇదిగోండి మీ క్యాసెట్,
పనిచేస్తుందా?
టేప్ రికార్డర్ ఉంటే
మీ వాయిస్ లేదుగా, టేప్ రికార్డ్ నేను ఎలాగో తెచ్చుకుంటా, మీ వాయిస్ అయితే లేదుగా.
అదైతే మేము ప్రొవైడ్ చేయట్లేదు. యా, నా వాయిస్ లేదండి, అప్పట్లో నా వాయిస్ లేదుగా.
రోజు అప్పట్లో లేదు, బతికిపోయాం.
అందుకని నేను రికార్డ్ చేయలేకపోయాను.
మీకు తెలియట్లేదు, మీరు టీవీ పుట్టినప్పటి నుంచి ఉన్నారు మీరు.
ఎస్, నా కోసమే టీవీని పుట్టించారు.
అవును, సో కరెక్ట్ కరెక్ట్ చెప్పారు.
Thank you sir, thank you so much K K గారు, thank you అండి.
Thank you అండి, thank you.